హాయ్ అండి, నేను అయితే మిల్లి మేకర్లు ముందుగా వేడి నీళ్ళు నాన వేడి చేసుకుని ఇదిగోండి కావాల్సిన మిల్లి మేకర్లు గోరువెచ్చని నీటిలో వేసాను. గ్యాస్ ఆఫ్ చేసేసాను. అలాగే టమాటీలు ముగ్గురు టమాటీలు ఒక ఐదు తీసుకున్నాను, రెండు ఉల్లిపాయలు. ఈ టమాటీలు మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఇప్పుడు సరిపడగా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు దాల్చిన చెక్క, రెండు లాలక్కాయలు, బిర్యానీ ఆకు. ఇప్పుడు ఇప్పుడు ఉల్లిపాయలు వేగిలాగా ఈ మిల్లి మేకర్లు అన్నాయి వాటర్ అన్నాయి వంపేద్దాం. ఇప్పుడు మిక్సీ ఆడుకున్నది టమాటా అది గ్రేవీ, అలాగే కొంచెం సాల్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ కలిపేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం పసుపు, సరిపడగా కారం ఒకసారి కలిపేసుకుని చూసారు కదా. ఇప్పుడు ఈ మిల్లి మేకర్లు అన్నాయి చల్లనీటిలో కూడా రెండుసార్లు కడిగేసుకుని మొత్తం అన్నీ వేసేసుకోవాలి. గ్రేవీ అయితే మంచి స్మెల్ వస్తుంది మంచిగా. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కొంచెం వాటర్ ఏమైనా ఉంటే దీంట్లోకి ఈ మిల్లి మేకర్లు అన్నాయి దాంట్లోకి అన్నది కొంచెం పీల్చుకుంటుంది ఉప్పు కారం. ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద మూత పెట్టాలి. ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీద మూత పెడితే ఒకసారి మూత తీసి చూసారా ఎంత బాగా వచ్చిందో.
ఇప్పుడే అన్నీ ఉప్పు ఉప్పు కారం అన్నీ చూడాలి. కారం అయితే ఎక్కువ వేసాం కాబట్టి కారం వేయకూడదు. సాల్ట్ చూసుకుంటే మనకి ఈ కర్రీ అన్నది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అయితే గ్యాస్ అయితే రెడీ ఆఫ్ చేసేస్తాను, కొత్తిమీర వేసేసి. ఇదిగోండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. చపాతీలోకి అయితే సూపర్ సూపర్ టేస్టీ కర్రీ.